గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ప్రస్తుత వేసవి దృష్ట్యా త్రాగునీటి సరఫరాలో ఇంజనీరింగ్ అధికారులు అధిక శ్రద్ధతో దృష్టి సారించాలని, వార్డుల వారీగా డిఈలు క్షేత్రస్థాయిలో త్రాగునీటి సరఫరాని పర్యవేక్షణ చేయాలని కమిషనర్ పులి శ్రీనివాసులు ఆదేశించారు. Commissioner Maddirala colony, Basavataraka Nagar, RTC colony ప్రాంతాల్లో పర్యటించి త్రాగునీటి సరఫరా, అభివృద్ధి, పారిశుద్ధ్య పనులను తనిఖీ చేసి అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో త్రాగునీటి సరఫరాపై ప్రజల నుండి ఫిర్యాదులు అందుతున్నాయని, వార్డుల వారీగా పైప్ లైన్ మరమ్మతులకు సమ్మర్ యాక్షన్ ప్లాన్ లోనే అనుమతులు ఇచ్చినందున స్థానిక ఏఈలు తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
మద్దిరాల నాని గారు ఉన్నారు కదా, వాళ్ళ ఫాదర్ మద్దిరాల రాజేశ్వరరావు.
చేసేది వాడతారా మీరు? డోర్ వాడుతున్నారా ఎప్పుడన్నా? డోర్ వాడుతున్నారా? డోర్ టు డోర్ కలెక్షన్ వస్తున్నారు వర్కర్స్ చెత్త కలెక్షన్కి.
ఇన్స్పెక్టర్ గారు.
సార్, చెప్తున్నాను సార్.
నువ్వు చెప్పాలి.
ఆటో ఆటో తిరుగుతుంది సార్.
చెత్త వస్తున్నారా?
మీరు
చెత్త తీసుకెళ్తారా?
కాలువలు తీయట్లేదు సార్.
చాలా తీయట్లేండి, వస్తున్నాయి కానీ.
కాలువలు తీయట్లేదు.
కాలువలు ఇట్లా
కాలువలు 2 డేస్కి ఒకసారి అని గ్యాంగ్ వర్క్ పెట్టాను.
చెత్త తీసేవాళ్ళు వస్తున్నారు కానీ కాలువ తీసేవాళ్ళు రావట్లేదు.
నిన్న కూడా పెట్టాను సార్. అది కొద్దిగా ఆబ్సెంట్ పడ్డప్పుడు ఒకసారి అది తక్కువ వస్తుంది సార్. నిన్న కూడా వచ్చింది మనకి.
అంటే ఎప్పుడో కదా. ఇప్పుడు మీరు ఇప్పుడు 350కి ఒక ఇద్దరు వర్కర్స్ పెట్టారు. వాళ్ళే సాయంత్రం వచ్చి తీయాలి కదా.
వాళ్ళే తీస్తున్నారు సార్.
తీస్తున్నాను.
నిన్న కూడా తీపిచ్చాము.
మరి ఎందుకు?
అంటే 2 రోజులు కొద్దిగా పెట్టాలి.